Hi hello welcome to my YouTube channel Durga's Trend. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో vinayaka navaratrulo భాగంగా kalyanam series start చేశాను కదా. సో దాని తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి అమ్మవారిని పంపించాము. దాని తర్వాత ఏం జరిగిందనేది ఈ వ్లాగ్లో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మదనంకులు పద్మాంటి వాళ్ళు అనమాట. ఆ పద్మాంటి మదనంకులు వాళ్ళు ఇలాగా అమ్మవారిని తీసుకురావడానికి మేళతాళాలతోటి పద్ ప్రసన్న గారింటికి అయితే బయలుదేరారండి. ముత్తైదువులతోటి అలా అలాగా మేళంతో ముత్తైదులతోటి చక్కగా ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. అందరం కలిసి ఇలాగ మేళ వాయిద్యాలతోటి మంగళ వాయిద్యాలతోటి ప్రసన్న గారింటికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మవారిని తీసుకొద్దామని అయితే బయలుదేరాము. మేమందరం బయలుదేరి అలా వెళ్ళగానే అక్కడ అక్కడ ఉన్న వారందరికీ కూడా బొట్టు పెట్టేసి ఇలాగా మేము అమ్మవారిని తీసుకెళ్తున్నాము, మీరు కూడా మా ఇంటికి రండి అని చెప్పి ఆహ్వానించి వాళ్ళు ఇల్లు నింపుకున్న తర్వాత తలంబ్రాల బియ్యం కలుపుతున్నాము అని చెప్పి ఆహ్వానిస్తున్నారనమాట. చాలా బాగుంటుందండి కళ్యాణ పద్ధతి, నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి నేను ప్రతి మూమెంట్ కూడా వ్లాగ్ రూపంలో ఇద్దా ఇద్దాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయి నాకు వీలైనంత వరకు నేను ఇస్తూ ఉన్నానన్నమాట. చూడండి, ఎక్కడ ఈ వీడియో క్లిప్ చేయి స్కిప్ చేయకుండా అలా కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఎప్పట్లాగానే తాంబాళంలో తమలపాకులు అలా పెట్టుకొని బియ్యం ధాన్యం అయితే ధాన్యం, బియ్యం అయితే బియ్యం వేసుకొని ఇలాగ అమ్మవారిని తీసుకెళ్దాం అనుకున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ముత్తైదులందరికీ కూడా బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నాం అనమాట. మేము అమ్మవారిని తీసుకెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు అమ్మవారిని మా ఇంట్లో ది దింపండి, తర్వాత తలంబ్రాల బియ్యం కలుపుకుందాము అని చెప్పేసి వాళ్ళు ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా ఇంకా ఆలస్యం ఏమి ఏమీ లేదండి. అమ్మవారిని తీసుకొని అంకుల్ వాళ్ళు అలాగ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఒక ముందు రోజేమో అన్నయ్య వాళ్ళ ఇంటికి సిద్ధి అమ్మవారు వెళ్ళారు. ఇప్పుడు అంకుల్ వాళ్ళ ఇంటికి అయితే బుద్ధి అమ్మవారు వెళ్తున్నారు. ముందు రోజు అంటే కాదు, అదే రోజు మార్నింగ్ అక్కడికి, ఈవినింగ్ ఇక్కడ అనమాట. వాళ్ళది కొంచెం లాంగ్ కదా, అందులో అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి మార్నింగ్ సెషన్ అక్కడికి పంపించేసామన్నమాట అమ్మవారిని. ఇక్కడ అమ్మవారిని ఇప్పుడైతే తీసుకొని వెళ్తూ ఉన్నారనమాట. ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి. ఫోర్ అయితేనే చక్కగా బాగుంటుంది. తర్వాత తలంబ్రాల బియ్యం చీకటి పడకముందే కలిపేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. సో ఇదిగోండి తలంబ్రాలు కలిపే పిక్స్ ఉంటే నా దగ్గర పెడుతూ ఉన్నాను. అలాగే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అలాగే బియ్యము చెప్పాను కదా ఒక్కొక్కరికి టూ కేజీస్ తరపున అని చెప్పేసి ఓ పిక్ అయితే ముందు ఇచ్చేసాను. ఇదిగోండి ప్రసన్న గారి ఇంట్లో నుంచి ఇలాగ మనము మా ఇంటి అంటే మా పైన ఉంటారు ఆంటీ వాళ్ళు, సో వాళ్ళ ఇంట్లో నుంచి అయితే బయలుదేరి వస్తూ ఉన్నారనమాట. అక్కడి నుంచి ఇక అందరం కూడా మర్చిపోయా, అలా డైరెక్ట్గా వెళ్ళకూడదండి. అమ్మవారిని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు గుమ్మం ముందు మనం వారు పోయాలి వాటర్ తోటి. సో గుమ్మం ముందు వారు పోయడానికి రెడీగా ఉన్నారు నిర్మలా గారు. సో వారైతే పోసేస్తూ ఉన్నారనమాట. స్వామి ఇంటి ముందుకు వచ్చినప్పుడు కంపల్సరీగా వారు పోయాలి అని చెప్పేసి ధనా గారు, నిర్మలా గారు ఇలాగైతే వారు పోస్తూ ఉన్నారు. వారు పోసిన తర్వాతే మన గుమ్మంలోకి అమ్మవారితోటి స్వామితోటి ఎవరైనా అడుగు పెట్టాలన్నమాట. సో ఇదిగోండి దండం పెట్టుకొని ఇలాగా వారు పోసేసి ఇలా పైకి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఆ పైన వెళ్ళిన తర్వాత మళ్ళీ అలా కింద పెట్టకుండా పైకి ఎక్కాలి కదా స్టెప్స్. పైకి వెళ్ళిన తర్వాత అలా కింద పెట్టకుండా ఒక స్టూల్ కానీ ఏదంటే ఒక పీట కానీ ఏదో ఒకటేసి ఇదిగోండి ముత్తైదువులందరూ కూడా చక్కగా పైకి ఎక్కుతున్నారు చూడండి. చక్కగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలాగే ఎక్కుతున్నారు. సో అలా పీట మీద ఒక పేపర్ కానీ ఒక క్లాత్ కానీ పెట్టేసి అమ్మవారిని కూర్చోబె అంటే అలా పెట్టేయాలి అనమాట. దేవుడు గది మూలనే అనమాట. ఇదిగోండి స్వామికి దీపారాధన అంతా ఈవినింగ్ అయినా కానీ మళ్ళీ స్వామికి దీపారాధన అంతా చేసుకొని అప్పుడు అమ్మవారిని తీసుకురావడానికి అయితే బయలుదేరారండి ఆంటీ వాళ్ళు. సో ఇదిగోండి ఇలా అయితే అవుతూ ఉంది. చాలా బాగుంటుంది కళ్యాణం అయితే మాత్రం చాలా ముచ్చటగా చాలా బాగుంటుందండి. ఇదిగోండి అమ్మవారిని అయితే తీసుకొచ్చి పెట్టేసుకున్నాం కదా. వైట్ క్లాత్ అయితే కప్పేసే ఉంటుంది, తీయడానికి అవ్వదు. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్యాణం రోజు మార్నింగ్ తీస్తారు. వియ్యంకులు వారు వచ్చి మనల్ని బతిమలాడతారు కదా, అప్పుడు తీస్తారనమాట. ఆ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అదే వ్లాగ్ వస్తుంది, మీరు చూస్తూ ఉండండి. ఎక్కడ కూడా నా వీడియో అయితే స్కిప్ చేయొద్దు. దట్టు ఈగర్గా వెయిట్ చేయండి, ఆ వీడియో చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే సోఫా సెట్స్ అన్నీ కూడా ఒక సైడ్కి జరిపేసుకొని ఇదిగోండి ఇక్కడ తాంబూలాలన్నీ ముందే సెట్ చేసి పెట్టుకున్నారు. వచ్చిన వారికి పసుపు కుంకుమ గంధం అన్నీ ఇవ్వాలి కదా, అందుకని తాంబూలాలు ఇవి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ఒక దుప్పటి ఉంటుంది కదా, దుప్పటి కింద పెట్టేసి దానిపైన ఈ తాంబాళం పెట్టి అందులో పసుపు ఆవు నెయ్యి వేసి తలంబ్రాలు కలుపుకుందాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. సో ఇదైతే ఇది వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను బొట్టు గంధం అలా ఇస్తూ ఉన్నాను. ఎవ్వరికి వాళ్ళే అండి, చెప్పే పని లేదు. ఇంకా మాకు దగ్గరలో ఎవరింట్లో ఏదైపోయినా సరే ఆ పని ఎవరో ఒకళ్ళు చేసేటట్టుగా పురమాయించుకుంటా. అంటే చెప్పాలి అని ఏం లేదు, ఇంక వచ్చారు కదా అక్కడ పసుపు కుంకుమ కనిపించింది, సరే ఎవరైతే ఏముంది నేను పక్క పెట్టుకుని వచ్చేస్తూ ఉంటే పని అయిపోతూ ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా అలాగ పసుపు గంధము అలా పెట్టుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను అనమాట ముత్తైదువులందరికీ కూడా. సో ఇంకిప్పుడు తలంబ్రాలు బియ్యం కలపడానికి అయితే రెడీ అయిపోయారు. ఫస్ట్ బ్యాచ్ వచ్చేసేమో చా కొంచెం సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత కల్పించేస్తారు. తర్వాత ఇంకా అలాగా four four members five five members అలాగా యాడ్ అయిపోతూ ఉంటారనమాట.
సో ఇదిగోండి ఇప్పుడే తలంబ్రాలు కలపడానికి అయితే ఆంటీ వాళ్ళని పిలుస్తున్నారా అంటే అందరూ కూర్చొని తలంబ్రాలు కలిపేద్దాము అని అనుకుంటున్నారు. మళ్ళీ తర్వాత వర్షం వచ్చేలా ఉంది. దట్టు మాకు అదే రోజు ఈవినింగ్ దీపోత్సవం ప్రోగ్రాం కూడా ఉందండి. అంకుల్ లక్ష్మీనారాయణ అంకుల్ ఆధ్వర్యంలో దీపోత్సవం ప్రోగ్రాం కూడా జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఈ ఇయర్ కూడా ఇలాగే సోమవారమే పెట్టుకున్నాము. సో ఇదిగోండి ధనా గారు, పద్మ ఆంటీ, అనంతలక్ష్మి ఆంటీ, హేమ గారు, ప్రసన్న గారు వీళ్ళందరూ కూర్చున్నారు. ఫస్ట్ ఇలా పసుపు తీసుకొని తర్వాత ఆవు నెయ్యి తీసుకొని ఇలా కలిపేస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత దీపో మళ్ళీ ఇక్కడ కంప్లీట్ చేసేసుకోవాలి. మళ్ళీ మా ఇంటి నుంచి మళ్ళీ ప్రసన్న గారింటికి వెళ్ళి మా ఇంటికి గణపయ్య రావాలి. అక్కడ తలంబ్రాల బియ్యం కలుపుకోవాలి. ఆ తర్వాత దీపోత్సవం ప్రోగ్రాంకి వెళ్ళాలి మనం. చూసారా ఎంత టైట్ స్కెడ్యూల్ ఉందో అసలు. సో ఇదిగోండి ఇలాగైతే వచ్చిన వాళ్ళందరూ కూడా తలంబ్రాలు కలిపినప్పుడు నేను కొన్ని కొన్ని పిక్స్ తీసాను. ఇదిగోండి నేను కూడా ఉన్నాను ఆంటీ పక్కన. అంటే వీలు పడినంత వరకు పని చేయకుండా అయితే వీడియో తీసుకోలేం కదా. ఆ పని చేస్తున్నప్పుడు ఎవరికైనా వీలున్న వాళ్ళకి ఇస్తాను, వీలుంటే ఇష్టం ఉంటే తీస్తారు, లేదంటే అక్కడ పడేసాను ఫోన్ కూడా. అంటే మరి పని చేస్తూ ఉన్నప్పుడు ఫోన్ వీడియో తీయటం కూడా అవ్వదు కాబట్టి ఇదిగోండి ఇంకొక బ్యాచ్ రెడీ అయిపోయి ఇలాగ వాసంతి, రాధికా గారు ఇలాగా యాడ్ అయిపోయి కలుపుతూ ఉన్నారనమాట. తులసి గారు, శ్రీలక్ష్మి గారు, ప్రియా గారు, ఇప్పుడు వీళ్ళు ఫైవ్ మెంబర్స్ కలుపుతూ ఉంటారనమాట. అలాగా ఒక్కొక్క ఫైవ్ మెంబర్స్ ఒక్కొక్క ఫైవ్ మెంబర్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫైవ్ మెంబర్స్కి అలా ఛాన్స్. చూసారా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా తలంబ్రాల బియ్యం కూడా మంచి ఎల్లోగా చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్గా అంటే మంచి వైబ్ అనమాట. ఎల్లో చూడగానే మనకు మంచి వైబ్ అనమాట. కలిపిన వాళ్ళందరూ అలాగ రిలాక్స్డ్గా ఉన్నారు. ఇదిగోండి మన పద్మగారు లేటుగా వచ్చారనమాట. సో ఈలోగా నేను ఒక సెల్ఫీ తీసుకున్నాను. పద్మగారు వచ్చేటప్పటికి కలిపిన వాళ్ళకి తాంబూలం ఇద్దాము అని చెప్పేసి అనుకొని తాంబూలాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నారు కాబట్టి పలా అంటే స్పీడ్గా ఇచ్చేసుకుంటున్నాం. మళ్ళీ ఇక్కడ కొంచెం సేపు రిలాక్స్ అవ్వడానికి ఏంటంటే మళ్ళీ మా ఇంట్లో కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ తాంబూలాలు అయితే ఇచ్చేస్తూ ఉన్నారు. చాలా బాగా జరిగిపోయినాయి అన్నీ కూడా కార్యక్రమంలో. కళ్యాణం కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మీరు ఆ వీడియో కోసం వెయిట్ చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది వీడియో. అసలు ఆ పంతులు గారు వాళ్ళు చెప్తూ ఉంటే కళ్యాణం గురించి అలా వినాలనిపిస్తూ ఉంటుంది, మైమర్చిపోతారనమాట. ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, మా పెద్దమ్మ, మా మరుదులు, మా తోటికోడలు వాళ్ళైతే షాక్ అనమాట, అంత బాగా చేశారో కళ్యాణం అని చెప్పేసి అందరూ అలాగే అనుకున్నారు. సో మన మనం మా వైపు వేరు, ఇక్కడ వైపు ఇక్కడ పద్ధతి వేరండి. అంటే టోటల్ డిఫరెన్స్ ఉండదు, కొంచెం కొంచెం తేడా ఉంటుంది. సో వచ్చేసాం మేము కూడా ఇంక బయలుదేరామండి. ఆంటీ వాళ్ళ ఇంట్లో తాంబూలాలు అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మేము బయలుదేరాము మా ఇంటి నుంచి. మేము కూడా ఆ తాం ప్లేట్లో బియ్యము అది ఆకులు పెట్టి బియ్యం పోసి అక్కడి నుంచి బయలుదేరుతున్నాం అనమాట. మా ఇంట్లో నుంచి ఇదిగోండి స్వామిని తీసుకొని వద్దాము అని చెప్పేసి బయలుదేరాము.
మంగళ వాయిద్యాలు రెడీయా అని అడుగుతున్నానా, రెడీ రెడీ అంటున్నారనమాట అంకుల్. సో ఇలా అయితే ఇదిగోండి ముత్తైదులందరూ కూడా పైన కలిపేసి కిందకి దిగిపోయామన్నమాట. ఇప్పుడు మేమైతే ఆ ప్రసన్న గారింటికి ఎదురెదురుగానే ఉంది కాబట్టి ఇంకా టైం తక్కువ అయిపోయింది, డిస్టెన్స్ తక్కువ కాబట్టి చాలా తక్కువ టైంలో ఆ గడపలో నుంచి ఈ గడపకి ఎక్కేయడమే. సో అలా అయితే వచ్చేసాం. మా మేళగాళ్ళు కూడా వచ్చేసారు. మంగళ వాయిద్యాలు చూసారా, బ్లూటూత్ స్పీకర్ ఇక్కడే ముందే పెట్టేసుకున్నారనమాట. ఇక్కడికే శంకర్రావు గారు మళ్ళీ ఇక్కడికే కదా వస్తారు అని చెప్పేసి. సో ఇలా అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఇదిగోండి అక్కడ టీం అందరూ కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి చక్కగా అక్కడున్న వాళ్ళందరినీ కూడా మా తరపున మళ్ళీ వాళ్ళని ఇన్వైట్ చేయాలన్నమాట. మేము స్వామిని తీసుకెళ్తున్నామండి, గణపతి స్వామిని, మీరు కూడా మా ఇంటికి వచ్చి స్వామిని మా ఇంట్లో దింపేసి మీరు తలంబ్రాల బియ్యం కలపడానికి దయచేయండి అని చెప్పేసి స్వామిని తీసుకొని వెళ్ళాలన్నమాట. మా వారికి కొంచెం చెయ్యి ఇబ్బంది వచ్చింది. సో అది కూడా స్వామి దయవల్ల తక్కువతోటే పోయిందేమో అనుకున్నాను. సో అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, నెక్స్ట్ కళ్యాణం పూజల్లో కూడా కొంచెం తక్కువ తను చేయలేరనమాట, చెయ్యి కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ ఇంకంతే, వన్స్ అను అనుకున్న తర్వాత డ్రాప్ అవ్వకూడదు అని చెప్పేసి మా వారు కొంచెం పేషెన్స్గా ఉన్నారనమాట. పోన్లేండి, అదంతా నెక్స్ట్ ఇది కదా, అదంతా వదిలేయాలి సెకండ్ లెవెల్. స్వామి మాత్రం మమ్మల్ని చాలా చక్కగా ఆయన దయతోటి మమ్మల్ని చూశారు అని అనుకున్నాము. చాలా బాగా అండి. ఇదిగోండి స్వామిని అయితే గణపయ్య స్వామిని తీసుకొని ఇలా మా ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నామన్నమాట. కళ్యాణానికి మా ఇంటికి తీసుకొని వచ్చి మేము కూడా అక్కడ నేనేంటంటే మా ఇంట్లో చిన్న కట్ అంటే బ్యాక్ డ్రాప్ క్లాత్ ఉంది, ఆ క్లాత్ పెట్టేసుకొని జస్ట్ ఊరికే ఆ క్లాత్ పెట్టి టేబుల్ పెట్టి ఇదిగోండి పద్మాంటి వారు పోస్తున్నారు చూసారా. ఇందాక పద్మాంటి వాళ్ళకు ధనాగారు పోసారు, ఇప్పుడు మాకు వాళ్ళు వారు పోస్తున్నారు. సో స్వామి ఇంటి ముందుకు వచ్చారు కదా అందుకని చెప్పేసి. సో ఇప్పుడు వచ్చేసి ఈ స్వామిని లోపలికి తీసుకెళ్ళి టేబుల్ మీద క్లాత్ పెట్టి క్లాత్ పైన నేను ధాన్యం పోసి పెట్టాను అనమాట. ధాన్యం అంటే బియ్యమే పోసి పెట్టాను. సో ఈ స్వామి రాగానే ఇలాగా ఆ స్వామిని ఆ బియ్యంలో కూర్చోబెట్టాలి అని చెప్పేసి, అలా ఎంటీగా చేయకూడదు కదా అని చెప్పేసి నేను ఆ ప్లేట్ తీసేసి ప్లేట్ పళంగా పెట్టలేదు, మామూలుగా అలా డైరెక్ట్గా పెట్టేసామన్నమాట. ఇదిగోండి నేను చెప్పిన బ్యాక్ డ్రాప్, కౌ కౌ అండ్ కాఫ్ cloth ఒకటి కట్టేసి పక్కన కృష్ణయ్య ఉన్నాడు చూసారా, ఆ కృష్ణయ్య పక్కనే దేవుడు మూలే అలాగా పెట్టేసుకున్నాం అనమాట గణపయ్యని. చెప్పాను కదా మా వారికి చెయ్యి కొంచెం ఇబ్బంది అని చెప్పేసి, సో నేనే తీసుకొని గణపయ్య స్వామిని అలాగా అక్కడ టేబుల్ పైన పెట్టేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా అనుకున్నాను అనమాట. సో చాలా బాగా ఎంత అందంగా ముత్తైదువులందరూ వచ్చి మా వెంట వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళని బొట్టు గంధము అన్నీ ఇచ్చి వాళ్ళని మళ్ళీ మనం మన ఇంటికి ఆహ్వానించి మన ఇంట్లో జరుగు జరిగే తంతులో వాళ్ళని కూడా పాల్గొనమని చెప్పి ఇలా ఆహ్వానించటం ఇదంతా కూడా చాలా బాగుందండి. పూర్వకాల ఆచారాలన్నీ కూడా మనం మర్చిపోకుండా, అంటే ఎన్ పిలుస్తాము, బట్ ఇలా కాదు, దేవుడి కళ్యాణాన్ని కూడా ఇలా పిలుస్తారా అన్నట్టుగా ఉంది నాకైతే. కానీ చాలా బాగుందండి. ఇదిగోండి చెప్పానా ఇందాక, ఎక్కడ బొట్టు గంధం కనిపిస్తే ఎవరైనా సరే పెట్టేసుకుంటారు. ఇదిగోండి మా ఇంట్లో ద ధనా గారు ఇలాగా మాధురి వీళ్ళందరూ పెట్టేస్తున్నారనమాట. సో ఇంకా తరంబ్రాల బియ్యం కలిపేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసే పిక్స్ ఉంటే నేను పిక్స్ ఫస్ట్ ఇస్తున్నాను, తర్వాత వీడియో కూడా వస్తుంది చూడండి. కానీ నాకు మాత్రం ఆ శారీ బ్లూ శారీ అంటే చాలా ఇష్టం. సో అందుకని ఆ శారీ కట్టుకున్నాను. కానీ వర్షం పడిందండి, కొంచెం అన్ఈజీగానే ఉంది, బట్ తప్పలేదు, ఇట్లాంటప్పుడే కదా కట్టుకుంటాం పట్టు శారీస్ అనిపించి సో నేనైతే కట్టుకున్నాను. పిక్స్ అయితే ఎందుకు కొంచెం క్లారిటీ తగ్గిందండి, ఎందుకనేది తెలియలేదు. రెండు లైట్లంతా కూడా బాగానే ఉంది, బట్ ఎక్కడో కొంచెం క్లారిటీ తగ్గింది అనిపించింది. సో ఇదిగోండి తరంబ్రాల బియ్యంలో ముత్యాలు, పగడాలు, కెంపులు, పచ్చలు ఇలాగా చెప్పాను కదా మొన్న హేమగారు వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ముగ్గురు మూడు కొంచెం కొంచెంగా తీసుకొని అలాగా తరంబ్రాల బియ్యం అయితే కలిపేసుకున్నామండి. పద్మ ఆంటీ, ఇలాగే శ్రీలక్ష్మి గారు, పద్మ గారు, కళ్యాణి, మేమందరం కూడా ఇలాగా ఫస్ట్ చాపేసి దానిపైన ఒక వైట్ బెడ్షీట్ ఒకటి వేసేసి దానిపైన ఇలాగ తరంబ్రాల బియ్యం పెట్టి ప్లే ప్లేటు ఇత్తడి పై ఇత్తడి పళ్ళెంలో టూ కేజెస్ రైస్ పోయమన్నారు. టూ కేజెస్ అంటే మరీ టూ కాకుండా టూకి కొంచెం ఎబో కొంచెం అలాగా పోసి పెట్టాను అనమాట ముందుగానే. సో ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ పెట్టుకొని ఇలాగ ఇప్పుడు వన్ బై వన్ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ముందు పెద్దవాళ్ళు, ఆ తర్వాత ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అవైలబుల్గా ఉన్న వాళ్ళందరి చేత కల్పించుకున్నాం అనమాట. అంటే దై దేవుడిది కదండి, ఎంతమందికైనా చెయ్యగల చెయ్యాలనే తపన ఉంటుంది. మనము ఎక్కడికైతే వెళ్ళి చెయ్యాలన్నా వాళ్ళు చేయనివ్వరు కదా. సో మన దగ్గరలో ఉన్న వాళ్ళు మన వాళ్ళు కాబట్టి మనం కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. సో వాళ్ళకి కూడా మంచిగా ఏదో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దేవుడి పని మనం ఎవరు చేసినా సేవ కిందే ఉంటుంది. మనం కూడా వాళ్ళకి ఆ సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించాలి అని చెప్పేసి మేము కూడా మన వాళ్ళు దగ్గరగా ఉన్నవాళ్ళు అలా కొంతమందిని అందరినీ పిలవగలిగాము. ఎవరన్నా ఒకళ్ళిద్దరు మిస్ అయ్యి మర్చిపోయి ఉంటే చెప్పలేం, కానీ మ్యాక్సిమం అయితే కవర్ చేసాం తరంబ్రాల బియ్యం కలపడానికి. అదొక సందడిగా ఉంటుంది. చూసారా, దీపారాధన చేసేసుకున్నాను. మధ్యాహ్నమే త్రీ ఓ క్లాక్కి ఎలాగ ఊడ్చి తడిగుడ్లు పెట్టి మళ్ళీ దీపారాధన చేసేసుకొని స్వామి ఇంటికి వస్తారు కదా, అందుకని చెప్పేసి దీపం ఉండాలి స్వామి వచ్చే టయానికి అని చెప్పేసి అలాగే దీపారాధన చేశాను. ఇదిగోండి ఆవు నెయ్యికి ధనాగారు వేస్తూ ఉన్నారు. ఇలా కలుపుకుంటూ ఉన్నామన్నమాట తరంబ్రాల బియ్యం అనమాట. ఈ తలంబ్రాల బియ్యం కలపటం కూడా చా చాలా బాగుంటుంది. అంతమంది ముత్తైదువులు, అంత ఒక పెళ్ళి ఇల్లు ఎలా ఉంటుంది ఇప్పుడంటే అండి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఎలా ఉండేది, మా చిన్నప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉందంటే మా పెద్దమ్మ వాళ్ళు నవాపేట నుంచి, అలాగే మా మామయ్య వాళ్ళ భార్యలు, అత్తయ్యలు, అలాగ అందరూ ఒక రెండు మూడు రోజుల ముందు వచ్చేవాళ్ళు అనమాట. వచ్చి పిండి వంటలు ఇలాగా ఉన్న చుట్టాలందరికీ వండడం పెట్టడం ఇలాగా ఉండేది. అప్పుడు ట్రాన్స్పోర్టేషను అలాగే ఉండేది, అప్పుడు ప్రేమలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ అలాగే ఉంది, ఇప్పుడు ప్రేమలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మోడర్న్ యుగంలో వచ్చేసి ప్రజెన్స్ ఉంటే చాలు అన్నట్టుగా ఉంది. ఆ ఫంక్షన్కి అటెండ్ అయిపోతే చాలు అన్నట్టుగా ఉంది. అప్పట్లో ఏంటంటే అందరూ మేము అలాగే వెళ్ళేవాళ్ళం, వాళ్ళు అలాగే వెళ్ళాం. అప్పుడు ఏంటంటే ఒక టూ డేస్ ముందు వెళ్ళిపోయి అందరికీ బంధువులకి సహాయం. ఇప్పుడంతా మారిపోయిందిలేండి. అప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీస్ కదా, ఒక ఇద్దరు వెళ్ళిపోయినా ఒక ఇద్దరు ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటి సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయి ఇంట్లో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే మరి ఇంట్లో ఉన్న మగవాళ్ళకి ఇబ్బంది కదా. అందుకని చెప్పేసి ఇప్పుడంతా మనం ప్రజ అటెండెన్సే ఇంపార్టెన్స్. వాళ్ళు బిఫోర్ వచ్చారా ఆఫ్టర్ వచ్చారా కాకుండా అటెండెన్స్ అయితే ఇంపార్టెంట్ ఆ ఈవెంట్కి. సో ఇలాగా మా ఇంటి నిండా జనాలు చూడండి ఎంత కలకలలాడిపోతుందో కదా. చాలా బాగా అనిపించింది నాకైతే ఆ ఒక్క గంట సేపు కూడా మంచిగా ఇంటి నిండా కోలాహలంగా కళ్యాణం ఇది వచ్చేసింది అనమాట. వైబ్ వచ్చింది, మంచి పాజిటివ్ వైబ్. ఇలాగా చక్కగా తరంబ్రాలు బియ్యం కలుపుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా జెంట్స్ ఉన్నారు బయట మాట్లాడుకుంటూ ఉన్నారు. అంకుల్ వాళ్ళు, పవిత్ర వాళ్ళ నాన్నగారు, ఇలాగ శంకర్రావు గారు, మా వారు ఇలాగ మాట్లాడుకుంటూ బయట ఉన్నారు. సో తరంబ్రాల బియ్యం కలిపిన వాళ్ళకైతే ఇలాగ స్వీట్స్ అలాగా ఇస్తున్నారనమాట ధనా గారు. నేనేమో కూల్ డ్రింక్లు, తర్వాత మిక్చర్, స్వీట్ తినగానే మరి కొంచెం బాగుంటుంది కదా మౌత్ అని చెప్పేసి మళ్ళీ కొంతమందికి మిక్చర్ తింటారేమో అని మిక్చర్ కొంచెం అలాగా పెట్టిస్తూ ఉన్నామన్నమాట. దాని తర్వాత మనకి డ్రింక్స్ ఎలాగో ఉంటాయి కదా, ఆ డ్రింక్స్ టీ కాఫీ అంటే అంత ఉక్కపోతలో మనం ఇవ్వలేం కదా, అందు వాళ్ళు కూడా తాగి ఇబ్బంది పడతారు. సో అందుకని చెప్పేసి మిక్చర్, స్వీట్, కూల్ డ్రింక్స్ కూడా ఇచ్చేద్దాము, టీ కాఫీ అంటే కష్టం అని చెప్పేసి ఇదిగోండి కూల్ డ్రింక్స్ తెప్పించాము. మాజా, ఎవరికైతే మాజా కావాలి, ఫ్యాంటా ఇలాగా అంటే అవి ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు కాబట్టి, కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న వాతావరణానికి ఆ టీ కాఫీలు సెట్ అవ్వవు కాబట్టి ఇవి ఇవ్వాల్సి వచ్చింది అంతే, వేరే ఏం కాదు. అందరికీ కూడా సెట్. నేనైతే అస్సలు తాగనండి, అంటే వేరే ఏం కాదు, నాకు పడదు కూల్ ఐటమ్. ఆ పచ్చళ్ళు, నిలువ పచ్చళ్ళు, ఈ కూల్ డ్రింక్స్, హెడ్ బాత్లు అస్తమానం చేసినా నాకు అస్సలు సెట్ అవ్వదు, సైనస్ ఉంది. ఇదిగోండి హాల్లో ఖాళీ లేక బెడ్రూమ్లో వచ్చి కూర్చున్నారు. ఆ బెడ్ మీద బెడ్షీట్, దివాన్ మీద బెడ్షీట్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి నేను అక్కడ పర్చేజ్ చేశాను కదా, ఎక్కడ స్టీల్ ప్లాంట్లో చేనేత వస్త్రాలు. ఇప్పుడు గుర్తొచ్చిందో లేదో మీకు చూడండి. సో ఇదిగోండి ఇలాగైతే ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము. ఇంకా రావాలి తరంబ్రాలు కలపడానికి, పవిత్ర వాళ్ళు రాలేదు, ఇంకా ఇంకొక నలుగురు ఐదుగురిని పిలిచాము, వాళ్ళు రాలేదేంటా అని చూస్తున్నాను. ఈలోగా ఒక గ్రూప్ పిక్ తీసుకుందాము. ఇదిగోండి మన వాళ్ళు ఏదో చేస్తున్నారు, డ్రింక్స్ అన్నీ ఎదురుగా పెట్టి ప్రియా గారు మంచి ఇన్నోవేటివ్గా ఏదో గేమ్ ఆడుతున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. ఏ డ్రింక్ కావాలో తీసుకోండి అంటున్నారనమాట. ఇదిగోండి మంచి టైం పాస్గా ఆడుకుంటున్నారు. ఈ ప్రసన్న ఏమో తొందరగా తాంబూలం ఇచ్చేయండి, దీపోత్సవాన్ని టైం అయిపోతుంది, దీపోత్సవం దగ్గర కలర్స్ అయిపోయాయి అంటుంది. ఇచ్చేస్తానమ్మా ఉండరా ఒక్క నిమిషం అని చెప్పేసి ఫోటో వీడియో తీసుకొని ఆ తర్వాత నీకే ఫస్ట్ ఫస్ట్ ఇస్తానమ్మా అని చెప్పేసి ప్రసన్నకే ఇచ్చాను అనమాట ఫస్ట్ ఫస్ట్. ఎందుకంటే అక్కడ దీపోత్సవంలో కలర్స్ కొంచెం నిండుకున్నాయంట, అందుకని చెప్పేసి తను వాళ్ళ హస్బెండ్ మళ్ళీ గాజువాక వెళ్ళి మళ్ళీ కొన్ని కలర్స్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు అవంతా స్ప్రెడ్ చేయాలి. దీపోత్సవం కూడా చాలా బాగా అయింది. నేను మీకు నెక్స్ట్ ఆ వ్లాగ్ ఇస్తాను చూడండి, దీపోత్సవం వ్లాగ్ కూడా ఇస్తాను, చాలా బాగుంటుంది. సో ఇదిగోండి పవిత్ర వాళ్ళు వచ్చేసారు. పవిత్ర అమ్మ ఆంటీ ఇలాగా ఆటోలో వచ్చారు. వాళ్ళకి బీభత్సంగా వర్షం పడిందట, సో అందుకని లేట్ అయిపోయారు. మేమందరం కలిపేసి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట వీళ్ళ కోసం. అందుకని చెప్పేసి ఈ సౌజన్యకి ఏంటో పెద్ద డౌట్ వచ్చేసిందండి, మీరు ముగ్గురు వియ్యపురాళ్ళు ఎలాగవుతారు అంటుంది. పొద్దుటి నుంచి మాతోనే తిరుగుతున్నావు, నీకు ఇప్పటిదాకా డౌట్ వచ్చిందా, ఇప్పుడు ఏం డౌట్ వచ్చింది సౌజన్య అని అడిగామన్నమాట. ఇలా వినాయకుడి తరపున వినాయకుడు పేరెంట్స్గా మేము కూర్చుంటున్నాము, సిద్ధి పేరెంట్స్గా పవిత్ర వాళ్ళ ఫ్యామిలీ కూర్చుంటుంది, బుద్ధి పేరెంట్స్గా ఆంటీ వాళ్ళు కూర్చుంటున్నారు అని క్లారిటీ ఇస్తే కానీ అవునా నేను ఇప్పటివరకు ఏదో అనుకున్నా అని అనేసింది అనమాట. అమ్మయ్య ఇప్పటికైనా డౌట్ క్లారిఫై అయింది అనుకుంది అనమాట. అందరూ నవ్వు నవ్వు, సౌజన్య బాగా ఏం థింక్ చేసావురా నువ్వు అనేసి. సో ఇదిగోండి ఇలాగా ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాము. పవిత్ర అమ్మ ఆంటీ ఇలా అందరూ కూర్చొని ఉన్నప్పుడు. సో ఇదిగోండి నేను చెప్పాను కదా ప్రసన్న హడావుడి పడిపోతుంది పాపం, కా దీపోత్సవానికి టైం అయిపోతుందండి కొంచెం అని చెప్పేసి. ఇదిగోండి అర్జెంటుగా ఉన్నవాళ్ళు రాధిక గారిని, ప్రసన్న గారిని, ఇలాగా వాసంతిని వీళ్ళందరినీ పంపించేస్తారు. ప్రియా గారిని అక్కడ కొంచెం హెల్ప్ చేస్తారు కదా దీపాలు సర్దడానికి, కొంచెం కలర్ స్ప్రెడ్ చేయడానికి ఇలాగా అలా వన్ బై వన్ తాంబూలాలు అయితే ఇస్తూ ఉన్నానన్నమాట. ఇదిగోండి అనంతలక్ష్మి ఆంటీకి ఇలాగ వన్ బై వన్. అసలు మంచి సందడి సందడిగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మా వాళ్ళు వస్తారు, మా మా తోటికోడలు, మా మరదలు, మా మామయ్య, మా పెద్దమ్మ, మా మా పెద్ద పాప వస్తున్నారు అనుకున్నాను ఆ టైంకి. So train five hours late అయిపోయింది. సో వాళ్ళైతే రాలేకపోయారు ఈ ఈవెంట్కి. ఈ తరం ఈ తరంబ్రాలు కలిపే ప్రోగ్రాంకి వాళ్ళు వస్తారు అని చెప్పేసి నేను చాలా ఈగర్గా వెయిట్ చేశాను. కాకపోతే ఏంటంటే five hours train train late అవ్వడం వల్ల వాళ్ళు ఎప్పుడు ఎయిట్కి ఎయిట్ కల్లా వచ్చారు, ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చారు, దీపోత్సవం అయిపోయాక వచ్చారండి. సో ఇదిగో ఇలాగ ఇంకా తప్పదు అని చెప్పేసి ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేయడమే మంచిదనిపించింది నాకు, ఎందుకంటే వాళ్ళు ఎయిట్కి వచ్చారండి. ఎయిట్కి వస్తే ఇంక అప్పుడు కలపకూడదు కదా తరంబ్రాల బియ్యం, మళ్ళీ మంగళవారం పొద్దున్నే కలుపుకోవాలి, కొంచెం బిజీగా ఉంటాం, ఆ టైం అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఆ టైంలో కలపడం మంచిదైపోయింది అని అనుకున్నాము. ఇదిగోండి అందరికీ తాంబూలాలు అయితే సర్ది ఇచ్చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా లాస్ట్గా పాపం మాధురి ఉంది, మాధురి కూడా ఇస్తారా నానా అని పిలిచేసి ఇలాగ తాంబూలం అయితే ఇస్తూ ఉన్నానన్నమాట. కానీ చాలా బాగా జరిగిపోయిందండి. నాకైతే కోరిక నెరవేరిందండి. నా కళ కోరిక అంటాం కదా. ఇదిగోండి తలంబ్రాలు కలపడం అయిపోయింది కదా, అందరూ వచ్చేసి కలిపేశారు కాబట్టి ఇప్పుడు ఆ తలంబ్రాల ప్లేట్లో ఆకు ఒక్క పండు కొబ్బరి చిప్ప ఇలా పెట్టేసి స్వామి దగ్గర ఒక ఒక స్టూల్ వేసి దానిపైన ఒక వైట్ క్లాత్ వేసి అలా కప్పాలి అని చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇలా రెడీ చేశాను. తలంబ్రాల ప్లేట్ ప్లేట్ని మాత్రం స్వామి దగ్గర ఒక స్టూల్ వేసా, చైర్గా వేసి పెట్టాను. దానిపైన ఒక వైట్ క్లాత్ వేసి అలా దేవుడి దగ్గర పెట్టేస్తాను అనమాట. సో తలంబ్రాల బియ్యం కలపడం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణం వ్లాగే ఇంకా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.